నరుల పురాకృత సుకృత దుష్కృతాలను అనుసరించి విధాత వారి తలరాతలు రాయుచున్నాడు. ప్రజలు ఆ కర్మలను అనుభవించక తప్పదు కదా స్వామి.
నరులు తమ దుష్కృతాల ఫలితాలను అనుభవించుటే కదా నీ పీడనలోని పరమార్థము.
లేకపోతే ఇందులో నాకానందమే ఉంది స్వామి.
శనేశ్వర, నా భక్తులు సంవత్సరానికి మండల కాలం నీ ఏడేళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ అనుభవిస్తారు.
ఆ నలభై దినములలో ఎన్ని కష్టములను అనుభవించగలరు? నేను కలిగించే కష్టములు శతకోటి. మధురసాలతో మత్తు పానీయాలతో రుచిగా భుజించే వారి జిహ్వపై దెబ్బతీస్తాను. దానితో వారి భుక్తి లేక అలమటించిపోతారు.
నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు.
హంసతూలికా తల్పాల మీద పువ్వులు పరిచి పవళించిన వారినైనా సరే కట్టెల పాన్పు వరకు కదిలేలా చేస్తాను.
సుఖాలు విడిచి కటిక నేల మీద శయనిస్తారు.
పరిమళాలు వెదజల్లు పన్నీటి జలకాలకు తిలోదకాలు పెంచి గజగజలాడించేలా చేస్తాను.
ఉభయ సంధ్యలలోనూ పన్నీటికి బదులు చన్నీటి స్నానాలు.